అందుచేత సమస్త కల్మషంను, విర్రవీగుచున్న దుష్టత్వంను మాని లోపట నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి అని యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనలో ఉన్నటువంటి కల్మషాన్ని, అదేవిధంగా విర్రవీగుచున్నటువంటి దుష్టత్వాన్ని మాని ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగినటువంటి దేవుని వాక్యాన్ని అంగీకరించమని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో కూడా, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అనే వాక్యము సెలవిస్తుంది. దేవుని యొద్ద మనము నేర్చుకుంటే, దేవుడు సాత్వికుడు కనుక దేవుడి వలె మనము సాత్వికంగా ఉన్నట్లయితే మన ప్రాణములకు విశ్రాంతి కలుగుతుందని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనం కూడా మనము చూసినట్లయితే, సాత్వికులు ధన్యులు, వారు భూలోకంలో స్వతంత్రించుకుందురు అని వాక్యము సెలవిస్తుంది. సాత్వికులైనటువంటి వారు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు అని వాక్యము సెలవిస్తుంది. సాత్వికులు అంటే ఇక్కడ సాధు గుణము కలవారటువంటి వారై ఉంటున్నారు. సాధు గుణం అంటే బలహీనత కాదు, కానీ నిజానికి అది గొప్ప ఆత్మబలమై ఉంటుంది. ఇది దేవుని కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభులో ఉన్నటువంటి లక్షణమై ఉంటుంది. సత్యం పక్షాన బహుబలంగా ఇక్కడ పోరాడేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి యోధుడి వ్యక్తిత్వానికి అనుగుణమైనటువంటి లక్షణమై ఉంటుంది. అదేవిధంగా దేవుడు తనకు ఎలాంటి పరిస్థితుల్లోనికి నడిపించాలో వాటిని వినయంతో ఇక్కడ అంగీకరించడము సాధుగుణమై ఉంటుంది. దేవుని కోసము బాధలను అనుభవించడానికి సమ్మతించడము, అదేవిధంగా హేళన తిరస్కారము పాలైనటువంటి అయినప్పటికీ కూడా కోపాన్ని అదే విధంగా ప్రతీకారాన్ని చూపకుండా ఉండటానికి సిద్ధపడడమే సాధుగుణమై ఉంటుంది. దేవుని యొక్క సంకల్పాన్ని తమపై దేవుని పరిపాలనకు తమను తాము ఇక్కడ లోపరుచుకొని ఆయన కోసము భరించి భరించవలసినటువంటి వాటిని భరించేటువంటి వారు సాధు గుణము కలవారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము యేసు క్రీస్తు యొక్క సాధు గుణాన్ని ధరించుకొని ఇక్కడ మనము ధన్యులుగా జీవిస్తూ భూలోకాన్ని స్వతంత్రించేటువంటి వారంగా జీవిద్దాము. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క గుణ లక్షణాలను మనము కలిగి జీవించడానికి ఇష్టపడదాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక.